వేదికగా భారత్-ఇంగ్లండ్ మధ్య ఐదో టెస్టు ఆసక్తికరంగా సాగుతోంది. వరుసగా రెండో రోజునూ బౌలర్లు శాసించారు. తొలి సెషన్లో ఇంగ్లండ్ బ్యాటర్లు ఆధిపత్యం చెలాయించినప్పటికీ లంచ్ విరామం తర్వాత భారత బౌలర్లు అద్భుతమైన కమ్బ్యాక్ ఇచ్చారు. ముఖ్యంగా హైదరాబాదీ మహ్మద్ సిరాజ్ బంతితో మ్యాజిక్ చేశాడు. మొదటి సెషన్లో భారీగా పరుగులు సమర్పించుకున్న సిరాజ్ రెండో సెషన్లో మాత్రం ప్రత్యర్థి బ్యాటర్లకు చుక్కలు చూపించాడు. సంచలన బంతులతో ఇంగ్లీష్ బ్యాటర్లను బోల్తా కొట్టించాడు. మొత్తంగా పదహారు పాయింట్ రెండు ఓవర్లు బౌలింగ్ చేసిన సిరాజ్ ఎనభై ఆరు పరుగులిచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఈ ఆఖరి టెస్టులో నాలుగు వికెట్లతో చెలరేగిన సిరాజ్ ఓ అరుదైన ఘనతను తన పేరిట లిఖించుకున్నాడు. ఇంగ్లండ్ గడ్డపై టెస్టుల్లో అత్యధిక ఫోర్ వికెట్ల హాల్స్ సాధించిన భారత బౌలర్గా బుమ్రాను సిరాజ్ అధిగమించాడు. సిరాజ్ మియా ఇప్పటి వరకు ఇంగ్లండ్లో పదకొండు టెస్టులాడి ఆరు సార్లు నాలుగు వికెట్ల హాల్ సాధించాడు. కాగా బుమ్రా ఇప్పటి వరకు ఇంగ్లండ్ గడ్డపై ఐదు సార్లు నాలుగు వికెట్ల హాల్ సాధించాడు.